Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దపల్లి జిల్లా ఉపకార్య నిర్వాహక ఇంజనీరు కార్యాలయంపై ఏసీబీ దాడి. పట్టుబడిన ఇరిగేషన్ AE నర్సింగరావు కాంట్రాక్టర్ వద్ద 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ నీటిపారుదల శాఖ AE నర్సింగరావు.
సార్ చెప్తారు కదా, స్టేట్మెంట్ ఇస్తారు.
డబ్బులు ఎక్కడే సార్? డబ్బులు ఎక్కడనే?
డబ్బులు లేవు అట్లా, అది లేదు, ఫోటోనే అంతే.
సార్, నేను కాంట్రాక్టర్ను. ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూలపల్లి మండలం కాశాపూర్లో ఒక బుంగరం చిన్న వర్క్ 90,000 చిల్లర ఉన్న వర్క్ టెండర్ ద్వారా మాకు వచ్చింది.
ఎన్ఎస్ టీవీ జనాలు.
వర్క్ కంప్లీట్ చేసినాం. ఎంబీ రికార్డ్ చేయమని సార్ని అడిగితే నెల మీద చిల్లర దింపించుకున్నారు. లాస్ట్కు నాకు సగం పైసలు ఇస్తే 90,000కెళ్ళి సగం అమౌంట్ ఇస్తే నీకు బిల్ రికార్డ్ చేస్తా, లేకపోతే చేయ అని చెప్పి అన్నాక నేను 18 తారీఖు రోజు ఏసీబీ అధికారులను ఆశ్రయించిన. ఆశ్రయిస్తే మళ్ళీ ఇవాళ పోయి వాళ్ళను ఏసీబీ అధికారులు సార్ దగ్గరికి పోయి, ఆఫీస్ దగ్గరికి పోయి ఈ అమౌంట్ పట్టుకుపోయి వాళ్ళకి కలిసి మళ్ళీ వచ్చి సార్ తోటి ఈ సార్కు అమౌంట్ ఇచ్చాం. టీ గార్డెన్లో, టీ గార్డెను టీ స్టాల్ వెనక
అంటే ఆయనే రమ్మన్నాడా? మీరు ఎక్కడ రమ్మన్నాడు క్లియర్ చెప్పండి ఇక.
అయినా రమ్మని కలెక్టర్ ఆఫీస్ ముందు టీ స్టాల్ కాడికి నేను ఇక్కడ కలెక్టరేట్ కమాన్ ఆపోజిట్లో ఉంటా, అడిగి రాను అన్నాక సార్ వస్తున్నామని వచ్చినాం. వచ్చినాక ఇచ్చేటప్పుడు వీళ్ళు పట్టు పట్టు.
ఓకే.